నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో మొలలు ఆయుర్వేద చికిత్స, వినికిడి లోపాల్ని సరిచేయొచ్చా, షుగర్ వ్యాధికి సొంతంగా పరీక్షలు వద్దా, రొమ్ము క్యాన్సర్కు సరికొత్త టీకా, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. చాలా కాలంగా మలబద్ధకంతో బాధపడుతున్న వారిలో పైల్స్ ఒక పెద్ద సమస్యగా మారుతూ ఉంటుంది. పైల్స్నే మనం వాడుకలో మొలలని కూడా పిలుస్తాం. మలద్వారం చుట్టూ రక్తనాళాలు ఉబ్బడంతో తీవ్రమైన నొప్పి, మంట మూలంగా మల విసర్జన కష్టమైన వ్యవహారంగా మారుతూ ఉంటుంది. మొలలు బాగా ముదిరిపోయినప్పుడు రక్తస్రావం కూడా జరుగుతూ ఉంటుంది. నిత్య జీవితాన్ని దుర్భరంగా మార్చే మొలల బాధల నుంచి ఉపశమనం పొందడానికి ఆయుర్వేదం చెబుతున్న పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మొలలతో బాధపడుతున్నప్పుడు మలద్వారం వద్ద ఉండే రక్తనాళాలు ఉబ్బుతాయి. దీంతో ఆసనం చుట్టూ విపరీతమైన నొప్పి, మంటగా ఉంటుంది. మొలలు బాగా ముదిరినప్పుడు రక్తం కూడా పడుతుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మల విసర్జన అన్నది నొప్పితో కూడిన అతి కష్టమైన వ్యవహారంగా మారుతుంది. ఇలాంటప్పుడు మొలల బాధల నుంచి ఉపశమనం కోసం పీచు పదార్థాల్ని ఎక్కువగా తీసుకోవటం, తరచూ పండ్లు, పళ్ల రసాల్ని తాగటం వల్ల మంచి ఫలితం ఉంటుందని చెబుతుంది ఆయుర్వేదం.
రెక్టం యొక్క క్రింది భాగం లోపల, మలద్వారం లోపల హెమరాయిడల్ ప్లెక్సస్ ఆఫ్ వెయిన్స్ అంటాం. అంటే రక్తనాళముల కణజాలంతో ఉబ్బిపోయి వాచిపోయి ఒక గడ్డల్లాగా రూపాంతరం చెంది ఉండేటువంటి ఈ వ్యాధికే పైల్స్ వ్యాధి అంటాం. పైల్స్ వ్యాధి సాధారణంగా ముఖ్యమైనటువంటి కారణము మలబద్ధకం. ఇప్పుడు మన ఆహారపు విహారపు అలవాట్ల చేత లోపల కాన్స్టిపేషన్, ఇంట్రారెక్టల్ ప్రెషర్ పెరిగి హెమరాయిడల్ ప్లెక్స్ ఆఫ్ వీన్స్లో కంజెషన్ పెరిగి ఈ పైల్స్ వ్యాధి వచ్చింది. ఈ పైల్స్ వ్యాధి వచ్చినట్టయితే బయటికి ఏదో తీసుకోవడం కాకుండా సిస్టీమిక్గా కూడా మనము మార్పులు చేర్పులు చేసుకోవాలి. అందుకై ఆహారపు విహారపు అలవాట్లు చాలా ముఖ్యమైనవి. దీనికి ప్రతి ఒక్కరూ రోజు దాదాపుగా three to five litres water తీసుకోవడం, మాంసాహారాలని వీలైనంతగా వారానికి ఒకటి రెండు సార్లు తీసుకోవడం, దానిలో మసాలా కారపు పదార్థాలను పూర్తిగా తగ్గించుకోవడం, తర్వాత మలబద్ధకము కాన్స్టిపేషన్ లేకుండా ఉండడం, ఉదయం పూట లేవగానే ఒక చెంబెడు నీళ్లు తాగడం ద్వారా పేగుళ్లలో మొటిలిటీ మొదలై మలబద్ధకాన్ని నివారించడం జరుగుతుంది. అట్లాగే ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ లేకుండా ఉండడం చేత మనము దాదాపుగా ఈ వ్యాధిని నివారించవచ్చు. విహారానికి వచ్చినట్టయితే ఎట్లాంటి infections, hygienicness, anal canal hygienicness అంటాం, యానల్ వర్జ్ హైజీనిక్నెస్ లోపల పరిశుభ్రత పాటించడం ద్వారా ఇన్ఫెక్షన్స్ ఏమీ లేకుండా చూసుకోవడం ద్వారా కూడా ఈ వ్యాధిని మనం పూర్తిగా అరికట్టవచ్చండి.
మొలలు రావటానికి మలబద్ధకమే మొదటి కారణం. కాబట్టి మొలల్ని నివారించుకోవటానికి ముందుగా మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. పీచు పదార్థం లభించే ఆహారాల్ని ఎక్కువగా తీసుకోవాలి. ప్రతినిత్యం ఏదో ఒక ఆకుకూరని తీసుకోవటం తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. రోజు మొత్తంలో సాధ్యమైనంత ఎక్కువగా నీళ్లను తాగుతుండాలి. ఎక్కువసేపు నిలబడి లేదా కూర్చుని పనిచేయటం కూడా మొలలకు దారితీస్తుంది. అలాగే అధిక బరువు, స్థూలకాయం కూడా మొలల్ని తెచ్చిపెడతాయి. వీటి విషయంలో తగు జాగ్రత్తల్ని తీసుకోవాలి.
చిన్న చిన్న చిట్కాల లాంటి వైద్యానికి వస్తే దీనిలో శతావరి అనేటువంటి కల్కాన్ని రోజు ఉదయం ఫైవ్ గ్రామ్స్, సాయంకాలం ఫైవ్ గ్రామ్స్ గోరువెచ్చ నీళ్లతో తీసుకోవడం ద్వారా ఈ వ్యాధి లోపల బ్లీడింగ్ను దాదాపు మొదటి రెండు రోజులలో పూర్తిగా అరికట్టవచ్చు. త్రిఫలా చూర్ణము సాధారణంగా అందరికీ తెలిసినటువంటి ఈ చూర్ణము ఐదు గ్రాములు రాత్రిపూట పరుండబోయే సమయం లోపల గోరువెచ్చని నీళ్ళలో తీసుకోవడం ద్వారా మలబద్ధకం పూర్తిగా నివారింపబడి లోపల ఉండేటువంటి ఇంట్రారెక్టల్ ప్రెషర్ తగ్గిపోయి మొలల వ్యాధి దాదాపుగా రాదనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఇంకా పోతే హరితకి లాంటి చూర్ణాన్ని విడిగా ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నా కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా ప్రత్యేకంగా వీటికి లొంగకుండా ఉండినటువంటి దశ లోపల అర్షకుటార రస్ అనేటువంటి ట్యాబ్లెట్స్ను ఉదయం రెండు రాత్రి రెండు తీసుకోవడం, తర్వాత బల్లాతక యోగాల్ని చాలా జాగ్రత్తగా ఒక పిత్త ప్రకృతి వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి ఇవ్వడము, తర్వాత త్రిఫల వటి ట్యాబ్లెట్స్ను, ఇంకా పోతే అభయారిష్ట, దశమూలారిష్ట లాంటి ఔషధాలని రోగికి ఉదయం టెన్ ఎంఎల్, సాయంకాలం రాత్రిపూట భోజనం తర్వాత టెన్ ఎంఎల్ ఇవ్వడం ద్వారా ఈ వ్యాధిని దాదాపుగా అరికట్టవచ్చు.
ఆకుకూరలు, పండ్లు, పళ్లరసాలను తీసుకోవటంపై మనలో కొంతమందిలో కొన్ని రకాల నమ్మకాలు కనిపిస్తాయి. ఆకుకూరలు, ప్రత్యేకించి బొప్పాయి వంటి పండ్లను తీసుకున్నప్పుడు వేడి చేస్తోందని, పీచు పదార్థాలను తీసుకున్నప్పుడు విరేచనాలు అవుతున్నాయని చెబుతుంటారు. అయితే ఇవన్నీ కేవలం ఒట్టి అపోహలు మాత్రమేనని తెలుసుకోవాలి. మలబద్ధకాన్ని, పైల్స్ బాధలను తగ్గించుకోవటానికి ఆకుకూరలు, పండ్లు, పీచు పదార్థాలను తప్పనిసరిగా తీసుకోవాలి.
చాలామంది మెజారిటీ ఆఫ్ the పేషెంట్స్కు మెడికల్ మేనేజ్మెంట్ వల్ల రిలీఫ్ వస్తుంది. మెడికల్ మేనేజ్మెంట్ వల్ల రిలీఫ్ రాకపోయినట్టయితే ఆయుర్వేద అనుసారంగా క్షారకర్మ అనేటువంటి ప్రత్యేకమైనటువంటి విధానం ఉంది. ఈ క్షారకర్మ లోపల అకైరాంథెస్ ఆస్పెరా అపామార్గపు మొక్క నుండి తీయబడినటువంటి ఆల్కలైన్ సబ్స్టెన్స్ క్షార ద్రవ్యాన్ని రోగిని లిథాటమీలో పడుకోబెట్టేసి ఏ ఎనస్థీషియా లేకుండా సరి అయినటువంటి ఎసెప్టిక్ ప్రికాషన్స్ తీసుకొని రోగి యొక్క పైల్స్ భాగం లోపల ఒక థిన్ లేయర్ను అప్లై చేయడం జరుగుతుంది ఈ అకెరాంథస్ ఆస్పెరా డ్రగ్ను. దీన్ని దాదాపు కొన్ని సెకండ్లు ఆ పైల్ మాసెస్ యొక్క three o'clock, seven o'clock, eleven o'clock పొజిషన్లో పెడతాం. కొన్ని సెకండ్లు ఆ పైల్ మాసెస్ మీద పెట్టడం చేత ఈ పైల్ మాసెస్ ఏదైతే ఉందో varicose condition of the haemorrhoidal plexus, రక్త కణజాలంలో వచ్చేటువంటి వాపు అది ఒక రకమైన దగ్ధతకు లోనై మూడు నుండి నాలుగు అప్లికేషన్స్ ప్రతి వారానికి ఒకసారి ఇట్లా చేయడం ద్వారా అవి పూర్తిగా లోపలికి ఎండిపోతాయి. దీని ద్వారా మళ్ళీ రాకుండా చేయొచ్చు. తదుపరిగా అగ్నికర్మ విధానం అనేటువంటిది ప్రత్యేకమైన విధానం చెప్పబడింది. దీని లోపల జాంబవోష్ట శలాకాలు అనేటువంటి ప్రత్యేకమైన కాపర్ రాడ్స్ను స్పిరిట్ ల్యాంప్ మీద హీట్ చేసి ఆ హీట్ చేసిన కాపర్ రాడ్స్ను three o'clock, seven o'clock, eleven o'clock ఉండేటువంటి మాసెస్ మీద బిందు పదనేసి డాట్ లైక్ కాటరైజేషన్ చేస్తాం. దీని ద్వారా మొదటి రెండు అప్లికేషన్స్ ద్వారా పైల్ మాసెస్ పూర్తిగా ఎండిపోవడం కానీ కుంచుకుపోవడం కానీ జరుగుతుంది. ఈ విధానము ఇన్ఫ్రారెడ్ కోఆగులేషన్ విధానంతో పోల్చవచ్చు. దానికంటే కూడా కొన్నిసార్లు చాలా మెరుగైన విధానంగా మేము భావించడం జరిగింది.
మొలలు బాగా వేధిస్తున్నప్పుడు ఆహార నియమాలతో పాటు ఉపశమనం కోసం కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. రోజూ కాసేపు చల్లటి నీళ్లలో కూర్చోవాలి. చల్లటి నీరు ఉబ్బిన సిరలను ముడుచుకునేలా చేయటంతో పాటు రక్తస్రావాన్ని అడ్డుకుంటుంది. మొలలు బాగా నొప్పి పెడుతున్నప్పుడు గోరువెచ్చని నీటిలో కూర్చుంటే మంచి ఉపశమనం ఉంటుంది. వీటితో పాటు రోజూ క్రమం తప్పకుండా పొత్తికడుపు కండరాలను పటిష్టం చేసే వ్యాయామాలు చేస్తుండాలి. ఇలా ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటే పైల్స్ బాధలు చాలా వరకు తగ్గుతాయి.
ఆయుర్వేద.